ఈ యొక్క Mana Acharalu సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలియపరిచేటువంటిది, ముఖ్యంగా మనము ఈ భారతదేశంలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి పుణ్యక్షేత్రాల్లో ఒకటైనటువంటిది తమిళనాడుకు చెందినటువంటి Thirukadaiyur. ఈ Thirukadaiyur అనేటువంటి మహాపుణ్యక్షేత్రము ఎంతటి అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రము అంటే, యముడి యొక్క పాశం గుర్తులు ఉన్నటువంటి శివలింగం, ఏకైక శివలింగము ఉన్నటువంటి దేవాలయం Thirukadaiyur. ఈ Thirukadaiyur అనేటువంటి మహాపుణ్యక్షేత్రం కుంభకోణానికి సుమారుగా నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక తిరుక్కోణం Thirukadaiyur అనేటువంటి స్వామివారు అలాగే అమ్మవారు కూడా అభిరామి అమ్మవారు. ఈ అభిరామి అమ్మవారితో కూడుకున్నటువంటి స్వామివారిని మనం దర్శించడం వల్ల దీర్ఘకాలికమైనటువంటి రోగాలు, మృత్యు భయము రెండూ కూడా తొలగి సంపూర్ణమైనటువంటి జీవనం సాగిస్తారని స్థల పురాణం. ఈ యొక్క మార్కండేయ గాథ అందరికీ తెలిసినటువంటి గాథ. ఆ మార్కండేయుడు ఆలింగనం చేసుకున్నటువంటి శివలింగమే తిరుక్కడయూరులో ఉన్నటువంటి శివలింగము. ఈ తర Thirukadaiyur అనేటువంటి శివలింగాన్ని ఎవరైతే దర్శిస్తారో వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే తిరుక్కడయూరులో ప్రతినిత్యము కూడా జరిగేటువంటి విశేష పూజల్లో షష్ఠీ మహోత్సవం ఒకటి బాగా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి వృద్ధులు షష్ఠి పూర్తి సంబరాన్ని జరుపుకుంటూ ఉంటారు. ఆ షష్ఠి పూర్తి సంబరాన్ని జరుపుకున్నటువంటి వారి యొక్క దంపతులకి నమస్కరించి ఆశీర్వచనం తీసుకున్నచో వారికి కూడా సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా సమకూరుతాయి. Thirukadaiyur వెళ్ళాలి అని చెప్పేసి అనుకునేటువంటి వాళ్ళు నేరుగా చెన్నై, అక్కడ నుండి కుంభకోణం, కుంభకోణం నుండి నేరుగా నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Thirukadaiyur స్వామివారిని దర్శించవచ్చు. ఈ తిరుక్కడయూరుకి అతి సమీపంలో ఉన్నటువంటిది తిరునవాలమలై. ఆ తిరునవాలమలై అనేటువంటి ఊరిలో లలితా మరవేశ్వరీ దేవి అమ్మవారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈ తిరువణాలమలై అనేటువంటి ఊరిలో ఉన్నటువంటి లలితాదేవిని కూడా దర్శించి అక్కడ ఎవరైతే నిత్యము లలితా సహస్రనామ పారాయణ చేస్తారో వారికి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది. ఆ తిరువణాలయ అనేటువంటి ఊరిలో ఉన్నటువంటి లలితాదేవి మధ్యాహ్నం జరిగేటువంటి ఆద్య ముఖదర్శన పూజ చాలా విశేషమైనటువంటిది. ఆ పూజలో భక్తులు పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందని చెప్పేసి అని కోరుతున్నాం. అలాగే Thirukadaiyur అనేటువంటి ఊరికి అతి సమీపంలో ఉంది శ్రీవాంఛనీయము అనేటువంటి క్షేత్రం. శ్రీవాంఛనీయము అనగా యముడు ప్రతిష్ఠింపజేసినటువంటి లింగాకార ప్రతిష్ఠ. శ్రీవాంఛనీయము అనేటువంటి పేరులోనే వాంఛము అంటే కోరిక, శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మి సంబంధించినటువంటిది, సుకర్మకు సంబంధించినటువంటి కోరిక ఏదైనా సరే తీర్చేటువంటి కోరిక ఆ ఊళ్ళో ఉన్నటువంటి శివలింగానికి ఉంది. సాక్షాత్తు యమధర్మరాజు చేత ప్రతిష్ఠింపబడినటువంటి శివలింగం శ్రీవాంఛనీయము. ఈ మూడు క్షేత్రాలు కూడా దర్శించి ఆ పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందవచ్చు. Thirukadaiyur యొక్క ప్రయాణము ఈ విధంగా మూడు క్షేత్రాలు దర్శించి తిరిగి కుంభకోణం వచ్చి అక్కడి నుంచి గమ్యస్థానం అనేటువంటి చేసుకో చేరుకోవచ్చును. ఇది భక్తులందరూ కూడా ఆ Thirukadaiyur క్షేత్రాన్ని దర్శించి ఆ యొక్క సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి అని కోరుతున్నాము. స్వస్తి.